అయిన తర్వాత నాలుకను పైకనాలి. తా లేదా లా అక్షరం పలుకుతాం కదా, పలికేటట్టుగా నాలుకను పైకి ఉంచాలి. నాలుకను పైకి ఉంచడాన్ని కేచరి ముద్ర అంటారు. ఇది యోగా పద్ధతి. కేచరి ముద్ర ఎందుకు పెడతామంటే ఇంతకుముందే మనం చెప్పుకున్నాం, మనం మెమొరీ పెరుగుతుంది. ఇది అందరికీ అవసరం, మీకే కాదు మాకు కూడా అవసరం. ఆ డాక్టర్ కూడా 70 ఏళ్ళ అతను కూడా గుంజీలు తీస్తున్నాడు మెమొరీ ఇంప్రూవ్ చేసుకోవడానికి. ఇంటెలిజెన్స్ పెరుగుతుంది. గుడ్ బాయ్ అంటారు కదా, మంచి ఇంటెలిజెంట్గా ఉండి ఎక్కువ మార్కులు వస్తే చాలా మంచిది. కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. అంటే సున్నితంగా పట్టుకోవాలి, మరీ గట్టిగా పట్టుకోకండి, సున్నితంగా పట్టుకోవాలి. గుడ్. ఇప్పుడు వేలుతో పట్టుకోండి, బొటన వేలు బయట దిక్కుగా కనిపించాలి. తర్వాత కుడి చేయిని పైకెత్తి ఎడమ చెవి తమ్మిని పట్టుకోండి. ఇక్కడ కూడా బొటన వేలు చూపుడు వేలుతో పట్టుకోండి, బొటన వేలు బయట దిక్కుగా కనిపించాలి. పట్టుకున్నారు అందరూ కరెక్ట్గా?